చుక్క నూనె వాడకుండా ఈ వడలు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ చుక్క నూనె లేకుండా వడలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక కప్పు అటుకులను అయితే తీసేసుకున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ వడలు వచ్చేసి నూనె లేకుండా. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక కప్పు అటుకులను అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఈ అటుకుల్ని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకుందాము. ఈ అటుకుల్ని ఒక రెండు సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి. ఈ అటుకుల్లో మనకి డస్ట్ ఎలాంటి ఉంటుంది కాబట్టి ఒక రెండు సార్లు అయినా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇంకా ఈ అటుకుల్ని ఒక ఐదు నిమిషాలు ఇలాగే వదిలేద్దాము. ఆల్రెడీ మనకి నానుంటాయి కాబట్టి కొంచెం తడి ఉంటుంది కాబట్టి ఈ ఐదు నిమిషాల్లో మెత్తగా అయిపోతాయి. ఒకవేళ మీకు తడి ఎక్కువ లేకపోతే కొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఐదు నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఐదు నిమిషాల తర్వాత చూడండి మనకు అటుకులు నానిపోయాయి. చూసారు కదా, మనం నీళ్ళు ఏమి వేయకుండా కడుక్కున్నప్పుడే మెత్తగా అయిపోయిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకే ఏ కప్పుతో మనం తీసుకున్నామో అటుకులు అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. ఇలా ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ అటుకులు పెరుగు బాగా మొత్తం కలిసేలాగా ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఏమి వేసుకోకుండా మనం మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ జార్ మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కొంచెం తీసుకున్నట్లయితే ఇంకా ఒకేసారి మిక్సీ జార్లోనే వేసేసుకోవచ్చు మొత్తం కూడాను. ఇంకా నేను ఎక్కువ ఉంది అని చెప్పేసి అయితే ఒక బౌల్లో కలిపేసుకున్నాను అంతా కూడా. ఇలా ఇంక ఎంతైతే పడుతుందో అంత పెట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇంకా నీళ్ళు ఏమి వేసుకోకుండా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా వేసేసుకుందాము. ఇలా ఇంకా మిగతాది కూడా పట్టేసుకొని ఇలా మిక్స్ ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అంతా కూడాను. ఇప్పుడు ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఇందులోకి ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు అయితే వేసుకోలేదు కదా, ఇంకా ఇప్పుడు అంత సరిపడినంత ఉప్పు అయితే వే ఇందులోకే కొద్దిగా కొత్తిమీరని అయితే ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా మొత్తం కలిపేసుకుందాము. ఈ ఉప్పు, ఆనియన్లు, పచ్చిమిర్చి అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. అసలు ఇంకా దీంట్లోకి మనం పెరుగు తప్ప వాటర్ అస్సలు వేసుకోకూడదు. మనం వాటర్ వేసుకున్నాం అనుకోండి మళ్ళీ మెత్తగా అయిపోతుంది, వడలు చేసుకోవడానికి రాదు. ఇలా ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా వాటర్ అద్దేసుకొని చేతికి ఇప్పుడు వడలు అయితే చేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా పిండిని తీసేసుకొని ఇలా వాటర్ పెట్ చేతికి పెట్టుకోవడం వల్ల, తడుపుకోవడం వల్ల మనకు పిండి అనేది చేతికి అతుక్కోదు. ఇలా ఇంకా హోల్ అనేది పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా చేసుకున్న వడని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మరి పిండిని అయితే తీసేసుకొని ఇలా హోల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా వడల్ని అయితే చేసేసుకోవాలి. ఇలా హోల్ అనేది పెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఇలా ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుందాము. ఎన్నైతే అన్నీ ఇలా ఇలా ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇడ్లీ ప్లేట్ అయితే తీసేసుకొని ఇలా కొంచెం ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఎందుకంటే అతుక్కోకుండా అనమాట. ఇలా ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ వడల్ని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వడల్ని వచ్చేసి మనము ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలా ఇలా ఇంకా అన్ని ప్లేట్స్లో కూడా కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం పెట్టేసుకోవడమే. ఇంకా మనకి ఎన్ని ప్లేట్స్ అవుతాయో అన్నీ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇలా ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇలా ఇంకా అన్నీ కూడా స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులోకి నీళ్లు వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి ఇవి ఆవిరికి. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకి స్టీమ్ అయ్యాయి అనమాట. చూసారా, చాలా స్పాంజ్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాగే ఒట్టిగా తినేయచ్చు చట్నీ చేసేసుకొని.
ఏదైనా చట్నీ చేసుకొని చట్నీలోకి తినచ్చు అనమాట. ఈ విధంగా ఇంకా కొంచెం కలర్ఫుల్గా పిల్లలకి ఇష్టంగా ఉండేలా ఇంకో రా చూ చేసి చూపిస్తాను. ఇలా ఈ విధంగా అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూడండి, అన్ని వడలు కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఈ విధంగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఒక రెండు స్పూన్లని నువ్వులు, ఈ నువ్వులు జీలకర్ర కొంచెం ఫ్రై చేసేసుకుందాము. అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇందులోకే ఇంకా రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇలా కారం అనేది వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇది దగ్గర పడే వరకు కొద్దిగా ఉడికించుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మ్యాగీ మసాలా అయితే వేస్తున్నాను ఒక ప్యాకెట్. ఇది వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా ఇది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా కూడా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం బాగా దగ్గర పడిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న వడలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వడలను అయితే వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని మొత్తము కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ వడలకి పట్టేలాగా కొద్దిసేపు ఉడి మగ్గించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. కలర్ఫుల్గా పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే ప్లేట్లో. ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయండి అటుకులతో. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా చేసి ఇస్తే చట్నీ కూడా అవసరం లేదన్నమాట.
ఇలా మీకు నచ్చిన విధంగా రెండు రకాలుగా అయితే చేసేసుకోవచ్చు. ఇది చూసారు కదా, మనకి నూనె అనేది అస్సలు లేదనమాట. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా స్పాంజీగా చాలా బాగుంటాయి ఈ వడలు వచ్చేసి. ఇంకా ఇందులోకి చట్నీలో చట్నీలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ వడలోకి వచ్చేసి చట్నీ కూడా అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులతో ఒకసారి నూనె లేకుండా వడలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.